నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. సాధారణంగా మనం బ్యాంకు ఈఎంఐ చెల్లించకపోయినా, బ్యాంకులో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా మనకు బ్యాంకులు పెనాల్టీ వేస్తాయని అందరికీ తెలిసిందే. కానీ కొన్ని విషయాల్లో మనం కూడా బ్యాంకు నుంచి పెనాల్టీగా కొంత డబ్బును వసూలు చేయవచ్చని మీకు తెలుసా? ఎప్పుడైనా మీ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయినప్పుడు డబ్బు కట్ అయితే ఆ డబ్బు నిర్ణీత రోజుల్లో తిరిగి రాకపోతే బ్యాంకు నుంచి మనం పెనాల్టీ వసూలు చేయవచ్చు. అవును, మనకు అన్యాయం జరిగిందని ఆర్బీఐ నమ్మితే లక్షల్లో పరిహారం ఇప్పిస్తుంది. మరి బ్యాంకు నుంచి మనం పెనాల్టీ ఎలా పొందాలి, ఎలాంటి సందర్భాల్లో లక్షల్లో పరిహారం పొందొచ్చు, ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం మన దేశంలో స్మార్ట్ ఫోన్స్ ఉన్న వారందరూ యూపీఐ చెల్లింపులే చేస్తున్నారు. ఈ టెక్నాలజీ కారణంగా మనం చెల్లింపులు ఎంతో సులభతరమయ్యాయి. ఇక ఈ యూపీఐ వల్లే నిత్యం మార్కెట్లోకి వెళ్ళినా, షాపింగ్ చేసినా, పెట్రోల్ బంకులో అయినా సరే, ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఆన్లైన్ లావాదేవీలు వేగంగా అయిపోతున్నాయి. అయితే ఇలాంటి ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కొన్ని సందర్భాల్లో పేమెంట్ ఫెయిల్ అని లేదా పేమెంట్ పెండింగ్ అని, ప్రాసెసింగ్లో ఉందని చూపుతూ కొన్నిసార్లు చూపిస్తుంది. మరికొన్నిసార్లు అయితే మన అకౌంట్లో డబ్బులు కట్ అవుతాయి, కానీ పేమెంట్ మాత్రం ఫెయిల్ అనే చూపిస్తూ ఉంటుంది. అలా యూపీఐ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయితే వెంటనే మీ బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ను ఓసారి చెక్ చేసుకోండి. చాలాసార్లు బ్యాంకు ఖాతాలో సరిపడా డబ్బులు లేకపోవటం వల్ల ఈ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మీ బ్యాంక్ ఖాతాలో సరిపడా డబ్బులు ఉండి కూడా ఆర్థిక లావాదేవీలు ఫెయిల్ అయితే వెంటనే సదరు బ్యాంక్ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి ఎందుకు ఫెయిల్ అయిందో వివరాలను అడిగి తెలుసుకోండి. ఒకవేళ మీ పేమెంట్ పెండింగ్ అని చూపిస్తే ప్రాసెస్ అవ్వటానికి కొంత సమయం పడుతుందని అర్థం చేసుకోవాలి. ఇక ఆ సమయంలో మీరు చేసిన ట్రాన్సాక్షన్ రిఫరెన్స్ నెంబర్ ద్వారా దాని స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. ఇక కొన్నిసార్లు యూపీఐ ద్వారా ఆర్థిక లావాదేవీలు జరిపినప్పుడు డబ్బులు కట్ అయిపోతుంటాయి, కానీ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అనే కనిపిస్తుంది. ఇలాంటి సమయంలో కూడా వెంటనే బ్యాంకును సంప్రదించాలి లేదా యూపీఐ సర్వీస్ ప్రొవైడర్ను సంప్రదించాలి. నిజానికి ఇలాంటి సందర్భంలో ఆర్బీఐ కస్టమర్ కాంపన్సేషన్ రూల్స్ ప్రకారం అకౌంట్ హోల్డర్ నుంచి డబ్బులు కట్ అయి రిసీవర్ అకౌంట్లో పడకపోతే 2 రోజుల్లో ఆటో రివర్సల్ చేయాలి. అలా 2 రోజుల్లో మీకు డబ్బులు రిటర్న్ కాకపోతే మీ సంబంధిత బ్యాంక్ రోజుకు 100 రూపాయల చొప్పున పెనాల్టీ చెల్లించాలి. ఒకవేళ ట్రాన్సాక్షన్ చేసింది మర్చెంట్ అకౌంట్కి అయితే 5 రోజుల్లోపు ఆటో రివర్సల్ చేయాలి. అలా చేయకుండా ఉంటే రోజుకు 100 రూపాయలు చెల్లించాల్సిందే. ఇక మీ డబ్బులు మీకు వెనక్కు రావాలంటే UPI transaction ID, UTR number, transaction తేదీ, సమయం మొదలైన వివరాలను బ్యాంకులకు ఖచ్చితంగా తెలియజేయాలి.
ఒకవేళ మీ సమస్య బ్యాంకు ద్వారా పరిష్కారం కాకపోతే ఎన్పిసిఐకు ఫిర్యాదు చేయాలి. బ్యాంకు వద్ద అలాగే ఎన్పిసిఐ వద్ద కూడా మీ సమస్యకు పరిష్కారం దొరకకపోతే వెంటనే మీరు బ్యాంక్ అంబుడ్స్మెన్ వద్ద ఫిర్యాదు చేయాలి. ఆర్బీఐ ప్రత్యేకంగా బ్యాంకింగ్ సమస్యలను తీర్చడం కోసం ఈ అంబుడ్స్మెన్ వ్యవస్థను ఏర్పాటు చేసింది. అంబుడ్స్మెన్లో కంప్లైంట్ చేసేందుకు ఆర్బీఐ యొక్క అధికారిక వెబ్సైట్లోని సిఎంఎస్ పోర్టల్కు వెళ్ళాలి. అక్కడ ఫైల్ ఏ కంప్లైంట్ ఎంపిక చేసుకొని మీ వివరాలు, ఫోన్ నెంబర్, ఈమెయిల్తో పాటుగా బ్యాంకు పేరు, ఖాతా వివరాలు, ట్రాన్సాక్షన్ సమస్య గురించి స్పష్టంగా తెలియజేయాలి. బ్యాంకుకు ఇచ్చిన ఫిర్యాదు కానీ ట్రాన్సాక్షన్ స్లిప్ లేదా స్క్రీన్ షాట్ వంటి ఆధారాలను అప్లోడ్ చేయాలి. ఫారం పూర్తి చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కంప్లైంట్ దాఖలు చేసిన తర్వాత అంబుడ్స్మెన్ దీన్ని పరిశీలిస్తుంది. వారు బ్యాంకును సంప్రదించి మీ సమస్యను 30 నుంచి 60 రోజుల్లో అంటే 2 నెలల్లోపు పరిష్కరించేందుకు ప్రయత్నిస్తారు. ఒకవేళ మీకు నష్టం జరిగి ఉంటే గరిష్టంగా 20 లక్షల రూపాయల వరకు పరిహారం ఇప్పించగలరు. ఈ ప్రక్రియలో మీకు ఎలాంటి ఖర్చు ఉండదు. కానీ న్యాయస్థానంలో కేసు ఉంటే అంబుడ్స్మెన్ జోక్యం చేసుకోలేరని గుర్తుంచుకోవాలి. ఇక ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.